గతాన్ని మర్చిపో మీనాక్షి, భవిష్యత్తు గురించి ఆలోచించు. మహారాజు నీకోసం పిలిచారు, నువ్వు ఆయన పిలుపును తిరస్కరించకూడదు అని అతిథి మీనాక్షితో చెప్తుందండి. నిన్న మనం మహారాజుకి మరి సీతాదేవి భూమిలో దొరకడం మనం చూసాం కదండి. మరి ఆయన జనక మహారాజు ఆ శిశువుని ఎత్తుకుని హృదయానికి హత్తుకుని కృతజ్ఞతలు తెలిపారు. తర్వాత ఏం చేస్తారండి? అప్పుడు ఎంతో పెద్ద వర్షం పడుతుంది. అది భూమి యొక్క దాహార్తిని తీర్చడానికి వస్తుంది ఆ వర్షం అనమాట. నేలను ముంచెత్తేస్తుంది కదా. ఆయన ఆ యొక్క పాపని జనక మహారాజు మిథిలా నగరానికి తీసుకొస్తారండి రాజ్యానికి. అప్పుడు మరి ఆ పాపను చూసుకోవడానికి ఒక కేర్ టేకర్, ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఒక కేర్ టేకర్ కావాలి కదా. ఆ రోజుల్లో మీనాక్షి నదిలో చనిపోబోయింది కదండి. కొన్ని నెలల తర్వాత మహారాజు తన కోసం ఒక మనిషిని పంపుతారండి. ఎందుకంటే ఆమె ఇక్కడ ఒక పని చేయాలి మహారాజుకి. ఆ పని ఏంటి అంటే అతిథి చెప్తుందండి. ఎందుకు అంటే మహారాజు అతిథితో కౌరంపించడం ఏంటి, నా కోసం రావడం ఏంటి అని మీనాక్షి కొంచెం ఆలోచిస్తుందన్నమాట. ఏంటి నా గురించి అడిగారా జనక మహారాజు అని ఎంతో ఆశ్చర్యంగా ఆమె ప్రశ్నిస్తుంది. ఇప్పటికి నీ తపస్సు పూర్తయిందని జనక మహారాజు చెప్పమన్నారని అతిథి మీనాక్షితో చెప్తుందండి. అప్పుడు మీనాక్షి, నేనా తపస్సా ఏంటి? సాధారణ అర్థంలో తపస్సు అంటే ఋషులు తమకు ప్రపంచానికి కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కోసం చేసే ఒక సుదీర్ఘమైన క్లిష్ట ధ్యాన సాధన కదా. అలాగే మన మహారాజు మన రాజ్యం కోసమే అలాంటి తపస్సు చేస్తారు. కానీ నేను ఒక బీద పరిచారికనే, తపస్సు చేసే అవకాశమే లేదు కదా, నేను ఏ ధ్యాన సాధన కూడా చేయలేదే, దాని గురించి నాకేం తెలియదు అని చెప్పి అతిథితో మీనాక్షి చెప్తుందండి. మీనాక్షి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొందండి. తండ్రి మరణించిన నాటి నుంచి కూడా మీనాక్షి కష్టాలన్నీ కూడా అతిథికి తెలుసు. అలాగే జనక మహారాజు అన్నీ ఒకవైపున ఒక కంట కనబెడుతూనే ఉన్నారండి. ఆయన ఇప్పుడు అతిథిని మహారాణికి సేవకురాలి బాధ్యతలను అప్పగించారండి. అది కూడా కొంతకాలమేనంట. దాని తర్వాత ఇంకొక బాధ్యత కూడా అప్పచెప్తారంటండి మీనాక్షికి. మీనాక్షికి ఏమీ అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు తను ఏ స్థితిలో ఉందో ఆ యొక్క రాజప్రసాదం అంతా కూడా చక్కగా తడిబట్ట పెడుతూ ఉన్న పని ఏదైతే ఉందో ఆ పని పట్ల తను ఎంత సంపూర్ణ సంతృప్తితో ఉన్నదండి.
ఇంకేమీ కావాలని కూడా అనుకోవట్లేదు వాస్తవానికి అసలు మీనాక్షి. అంతేకాకుండా మహారాజు మహారాణులతో ప్రత్యక్షంగా మెలిగే స్థాయికి మారడం అంటే మీనాక్షిలో ఒక భయం కూడా ఉంది. ఆ పరివారపు కృత్యాలలో ఎవ్వరికంటా పడకుండా పనిచేసుకోవడమే నాకు ఎంతో హాయిగా ఉంది అని మీనాక్షి చెప్తుందండి. అప్పుడు అతిథి అంటుంది, అమ్మ మీనాక్షి, నువ్వు మన యొక్క మహారాజు గారి యొక్క వివేకాన్ని విశ్వసిస్తావా అని. మీనాక్షి ఏమీ మాట్లాడదండి. ఎందుకంటే మీనాక్షి యొక్క తండ్రి ప్రమాదానికి గురైనప్పుడు మహారాజు ఆయన ఆశీర్వదించడానికి వచ్చారా లేదా అని అతిథిని మీనాక్షి అడుగుతుంది కదా. నిజంగా ఆ రోజు అతిథి అయితే అక్కడ ఉండదు, కానీ ఆ రోజు అక్కడ ఒక సేవకుడు ఉంటాడు ఆ గదిలో. అప్పుడు మహారాజు మీనాక్షి తండ్రి మరణించబోతూ ఉండగా ఎన్నో సంవత్సరాల తరబడి చేసిన సేవకు కృతజ్ఞత తెలిపండి జనక మహారాజు, నీ చివరి కోరిక ఏమైనా ఉంటే దాన్ని నేను పూర్తి చేస్తాను దుష్యంత, చెప్పు అని అడుగుతారనమాట. అయినప్పుడు ఎందుకంటే దుష్యంతుడి యొక్క చివరి కోరిక ఏదైతే ఉందో అది తెలుసుకోవాలని ఇప్పుడు మీనాక్షి కూడా తెలుసుకోవాలి అని అతిథి అనుకుంటుంది, అందుకు చెప్తుందనమాట. అప్పుడు మీనాక్షి తండ్రి అండి జనక మహారాజుకి తన రెండు చేతులు జోడించి తన జీవితాంతం వరకు మహారాజు మీనాక్షిని చూడాలని, ఎందుకు అంటే దుష్యంత ఎన్నో కష్టాల్లో ఎన్నో దురదృష్టాల్లో దొరికిన ఒక వరం కూతురని భావించాడు. అందువల్ల అలాంటి దురదృష్టాలు అలాంటి కష్టాలు వచ్చినప్పుడు తన కూతుర్ని రక్షించాలని, నువ్వు ఇంకా బాగా పనిచేస్తావు అనుకుంటే, నీకు అర్హత ఉంటే ఇప్పుడు చేస్తున్న పని కంటే ఇంకా మించిన పనిని కూడా అలాంటి సేవలో మీనాక్షిని ఉంచాలని ఆయన అభ్యర్థిస్తాడండి. మహారాజు తలూపు ఒప్పుకుంటారనమాట. ఎందుకంటే తన కూతురు ఒక మంచి పరిచారిక, ఒక మంచి కూతురు. కానీ దుష్యంతుడే తన యొక్క కూతురు పట్ల అంత కఠినంగా ఉండుంటాను అని చెప్పి అనుకుని జనక మహారాజుతో చెప్తాడండి. అంతేకాకుండా నా దురదృష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మధ్య నాకు దొరికిన వరం అంటాడనమాట. ఆమె కుటుంబం పట్ల అనేక తరతరాలుగా మరి జనక మహారాజు చూపిస్తున్న శ్రద్ధకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను అని దుష్యంతుడు పలుకుతాడు. అందువల్ల మరి నాతో ఎందుకు చెప్పలేదు ఇన్నాళ్ళునని ఏడుస్తుంది మీనాక్షి. ఇది నీకు తెలిసినట్లయితే నువ్వేం చేస్తావు, ఎందుకంటే భిన్నంగా ఏమైనా చేసే ఉండేదానివా అని అతిథి అడుగుతుందండి. అందువల్ల నువ్వు ఇంక గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించు అని, అందుకే ఆయన నిన్ను అప్పు అని అన్నప్పుడు అందుకేనా ఆయన నన్ను నది నుంచి రక్షించారు అని మీనాక్షి అనుకుంటుందనమాట. అనేక సంవత్సరాల తర్వాత కూడా ఆయన మీనాక్షి తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం ఏదైతే ఉందో జనక మహారాజు చేసిన పనికి మీనాక్షి హృదయం కదిల్చిపోయిందండి. ఇదే మా మహారాజు యొక్క నైజం అని చెప్తుంది మనకి ఇక్కడ. అసలు చూడండి, ఈ రోజుల్లో మాట నోటి మాట నుదుటి రాత అంటారు. కానీ మనం ఎవరిమైనా నమ్ముతున్నామా? యద్భావం తద్భవతి. అసలు నమ్ముతున్నామా? ఎవ్వరు నమ్మట్లా. పెన్ను పేపరు పెట్టకపోతే ఆ రోజు ఏదైనా చూడండి, మనీ ఇస్తాము. మనీ ఇచ్చినప్పుడు మన వాళ్ళే కదా ఇచ్చేస్తారులే అప్పు, వాళ్ళకి కొంచెం అడ్జస్ట్ అయ్యాక అనుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారండి? ఇవ్వరు. మనం గట్టిగా అడగలేము. ఎందుకంటే మన దగ్గర ఏమి పత్రాలు లేవు, మనం ఏం సంతకాలు పెట్టించుకోలేదు కదా. రేపన్న రోజు నువ్వు వెళ్ళి అడిగితే మీ ప్రూఫ్ ఏముంది, మీ దగ్గర సాక్ష్యాలు ఏమున్నాయి, మీ దగ్గర ఏమున్నాయి కాగితాలు, ఎలా ఇస్తాడు, ఇలా ఇలా మాట్లాడతారండి. అయ్యో మన వాళ్ళే కదా ఇస్తారు అనే నమ్మకంతో మనం ఇచ్చాం కదా అని ఎవ్వరు మనల్ని ఎవరు సపోర్ట్ చేయరు. అక్కడ దొరికిందే అవకాశం కదా అన్నట్టు ఇలా మాట్లాడతారండి. ఆ యద్భావం తద్భవతి, మనం ఏది ఇస్తే అదే మనం తిరిగి పొందుతాం. కాబట్టి మనం ఎవరిని ఏమి అనవలసిన అవసరం కూడా లేదు. గత జన్మల్లో మనం ఏం చేస్తామో ఈ జన్మలో ఆ యొక్క కర్మల ఫలితాలు, కర్మల వాసనలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి కదా. అలాగే అసలు ఇక్కడ మీనాక్షి మనకి ఏం చెప్తుంది అంటే, నా రాజు యొక్క మహారాజు యొక్క నైజమే ఇది. ఆయన మాట ఏంటండి? శిలా శాసనం. ఆయన ఎప్పుడు కూడా తన మాటను పాలించకుండా ఉండలేదంటే, ఎప్పుడు మాట తప్పలేదండి జనక మహారాజు. ఆయన సహనం కూడా ఎంతో అపరిమితం, దానికి పరిమితత్వం అనేది లేదు. ప్రతి చర్యను ఆయన చేసే తపస్సు ద్వారానే నేర్చుకున్నాడండి జనక మహారాజు. అతిథి తన సంభాషణ కొనసాగిస్తుంది. ఎందుకంటే ఇదే సరి అయిన సమయం అని దానికోసం మహారాజు వేచి చూస్తున్నారని చెప్తుందండి అతిథి మీనాక్షికి. ఎందుకు అంటే ఆయన సరైన క్షణంలోనే నిన్ను పిలుస్తున్నాడు జనక మహారాజు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది మీనాక్షి. నేను ఇప్పుడు రాజప్రసాద సేవలో చురుగ్గా పాల్గొనలేకపోతుంది కదండి అతిథి, ఎందుకంటే తన వయసు పెద్దదైపోయింది కదా తను. అందువల్ల మీనాక్షి లాంటి వారి అవసరం ఎంతో ఉందని, అంతేకాకుండా మీనాక్షి యొక్క తరాలు ఉన్నాయి కదా, వాళ్ళ తాత ముత్తాతల నుండి ఎంతో అంకిత భావంతో ఆ రాజప్రసాదంలో పనులన్నీ సేవలు చేసేవారండి వాళ్ళు. ఇప్పుడు ఆ బాధ్యత నువ్వు వహించాలి అని మీనాక్షికి అతిథి చెప్తుందండి. సరే అని అప్పుడు మీనాక్షి తన యొక్క అంగీకారం తెలుపుతుంది. మహారాజుకి నా కృతజ్ఞతలు తెలుపు అని చెప్తుందండి. ఎందుకంటే కేవలం నన్ను పిలిపించినందుకు మాత్రమే కాదు, నా తండ్రి చివరి కోరికను తీర్చినందుకు అని చెప్తుంది మీనాక్షి. అదే నాకు ఎంతో గొప్ప వరం. నేను ఆయన అడుగుజాడల్లో నడవటానికి నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను అని అతిథితో మీనాక్షి చెప్తుందండి. అతిథి వెళ్ళిపోయిన తర్వాత మీనాక్షి హృదయం తన ప్రమేయం లేకుండానే ఒక మార్పు వస్తుంది. అదేంటంటే సంభవిస్తున్న సంఘటనలకు ఏదో సంబంధం ఉంది, అంటే ఏదో జరగబోతుంది అని తనకి ఏదో భవిష్యత్తు అని చెప్తున్నట్టు అనిపిస్తుందంట. గత కొద్ది నెలలుగా మరి మీనాక్షిలో ఎన్నో మార్పులు వచ్చినాయి తండ్రి మరణం తర్వాత. అవన్నీ జనక మహారాజు పసిగట్టారా? నా ధోరణిలో వచ్చిన మార్పులు జనక మహారాజుకి తెలిసాయా? ఆయన యొక్క ఆశీర్వచనాలు ఏవైతే ఉన్నాయో అవే నన్ను మార్చి ఏదైతే నేను వ్యతిరేకత భావంతో ఉన్నానో ఆ వ్యతిరేకత భావాన్ని, అలాగే స్వీయ జాలిని, కృతజ్ఞతా తత్వంగాను, అల్పమైన పనులను కూడా ఎంతో ఇష్టంతో చేసే నైజం ఉంది కదండి, ఆ అవకాశాలుగా మార్చి ఏదైతే తన తండ్రి జీవితంలోని హుందాతనాన్ని చూడగలిగానో ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ నాకు ఎలా వచ్చాయి? నా బాల్యం నుంచి కూడా నా తండ్రి నాకు బోధించడానికి ప్రయత్నించిన సత్యాన్ని ఏదైతే ఉందో దాన్ని గ్రహించేటట్లు ఆ జనక మహారాజు యొక్క ఆశీర్వాదాలే పనిచేశాయా అని మీనాక్షి అలా ఆలోచనలో పడిపోతుందండి. ఎందుకంటే మిథిలా నగరంలో ఆ యొక్క రాజ్యంలో హుందాతనం అనేది ఎంతో అత్యంత విలువైన లక్షణం అండి. విదేహ రాజ్యంలో వాళ్ళ జీవితాలు చాలా సాధారణంగా, వాళ్ళ అవసరాలు, కోరికలు చాలా తక్కువగా ఉండేటట్టు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ సామాన్యతనే హుందాతనానికి రూపంగా చూసేవాళ్ళండి. డబ్బు దర్పంలో ఎప్పుడు వాళ్ళు చూడల పదవులు అవన్నీనమాట. దానికి కారణం ఏంటంటే ప్రకృతికి, రాజ్యంలోని ప్రజలందరికీ వాళ్ళిచ్చే గౌరవం అలాంటిది. ఇప్పుడు ఎవరు ప్రకృతికి అంత గౌరవం ఇస్తున్నారండి? ప్రకృతిని నాశనం చేస్తున్నాం. వినాశకారే విపరీత బుద్ధి అన్నట్టు తయారయ్యాంగండి. ఇప్పుడు భూమిని ఒక ఇల్లు కట్టడానికి, ఒక అపార్ట్మెంట్ కట్టడానికో, దేనికైనా ఒక మొక్కను కొట్టాము అంటే 10 మొక్కలు నాటాలి మనం. అలా చేస్తున్నామా? ఉన్న వాటిని తగలేసుకుంటున్నాం అంతే మనం. ఎక్కడికి పోతున్నాం? మన తరతరాలకి మనం ఎంత క్షోభ పెడుతున్నామో, వాళ్ళకి ఎంతటి అన్యాయం చేస్తున్నామో మనకి ఇప్పుడు తెలియదండి. ఈ జనరేషన్ అయిపోయాక నెక్స్ట్ మన మనవలు మునుమనవలు వచ్చేటప్పటికి ఆ రోజుల్లో అలా అయ్యో అప్పుడు చేసిన తప్పే కదా అని అప్పుడు బాధపడితే ఏంటండి ప్రయోజనం? అసలు మనం అన్నేళ్ళు ఉంటామా? కరోనా టైంలో ఆక్సిజన్కి ఎంతమంది, అసలు ఈ ప్యూర్ ఆక్సిజన్ అనేది మనకి ఎక్కడ లభిస్తుందండి? నేచర్ నుంచే కదా. నేచర్లో ఎలా వస్తుంది? ఒక మొక్క నాటాలి కదా. అందరూ కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తే ఆక్సిజన్ ఎక్కడి నుంచి తయారవుతుంది చెట్లు లేనప్పుడు? ఆలోచించండి ఫ్రెండ్స్. ఉన్న దాంట్లో కొద్దిగా మనం ఉండే ఇంట్లోనే అపార్ట్మెంట్ అవ్వండి, ఇండివిజువల్ హౌసెస్ అవ్వండి, లేకపోతే కొంచెం మేము సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో చిన్నగా అయినా ఒక మొక్కలు వేసుకోండి, తులసి మొక్కలు పెంచుకోండి. 4 తులసి మొక్కలు చాలు కదా, ఎంతో ప్యూర్ ఆక్సిజన్ మనకు అందిస్తాయి. మీరు పెద్ద పెద్ద మొక్కలు పెంచక్కర్లేదు, చిన్న చిన్న మొక్కల్ని, చిన్న తీగల్ని, తీగ జాతి మొక్కల్ని కూడా పెంచుకోవచ్చు అనమాట. అందుకే ఇక్కడ ఏం చెప్తుంది అంటే చూడండి, అసలు మీనాక్షి ఎంత అందంగా చెప్తుంది. ఆ హుందాతనం అనేది వాళ్ళు ఎలా చూస్తారు అంటే, వాళ్ళు ప్రకృతికి, రాజ్యంలో ప్రజలందరికీ ఇచ్చే గౌరవం అంటే ఎవ్వరూ ఏది ఎక్కువగా తీసుకోరండి. అంతేకాకుండా మిగిలిన వారికి లేకుండా కూడా చెయ్యరు. ఒక ఇంట్లో ఉండే వాళ్ళమే వెనకాల గురించి ఆలోచించం ఈ రోజుల్లో మనం. మరి అలా చేయడం వీళ్ళు సహించరండి. నువ్వు వెనకాలకి వాళ్ళకి లేకుండా మిగిలిన వాళ్ళకి లేకుండా ఎవరైనా చేస్తే వీళ్ళు సహించరంట. అలా కూడా తల్లిదండ్రులను కోల్పోయిన ప్రతి బిడ్డ కూడా ఈ మిథిలా నగరంలో ఎంతో సురక్షితంగా ఉంటుంది, సంరక్షించబడుతుంది అని చెప్తుందండి. అంతేకాకుండా వృద్ధులు గౌరవించబడతారంట. ఇప్పుడు ఎవరైనా గౌరవిస్తున్నారండి, మనం ఏం చేస్తున్నాం? మన ఇంట్లో ఉన్న అత్తమామలకి మనం గౌరవం ఇవ్వం, మన తల్లిదండ్రులకి అమ్మ నీకేం తెలుసమ్మా, నాన్న మీరు అలాగే అంటారు. అప్పుడు రోజులు కాదు, ఇవన్నీ తీసేస్తామండి మనం, అసలు ఇనం మనం. పిల్లలు నానమ్మ తాతలకి ఎలా ఇస్తున్నారండి? మనం ఇస్తే వాళ్ళు కూడా ఇస్తారేమో, మనం ఇవ్వంది వాళ్ళేం వాల్యూ ఇస్తారండి? మనం చెప్పట్లేదు కదా మన పిల్లలకి. మన బాధ్యత ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటో మనం తెలియచేయాలి, అప్పుడే కదా. కానీ వృద్ధుల్ని గౌరవించబడతారంటండి. ప్రజల మధ్య అసలు నమ్మక ద్రోహం అనేదే లేదంట ఆ రాజ్యంలో. ప్రతి వారికి సమానమైన గౌరవం, ఆదరం, అక్కడ రక్షణ కూడా అందించబడతాయండి జనక మహారాజు యొక్క రాజ్యంలో. మహారాజు ఒక సమాజం అండి ఐక్యతతో ఎలా ఉండాలంటే మినహాయింపులు ఏమీ లేకుండా ప్రతి వారిని సంరక్షించబడాలని అర్థం చేసుకున్నాడండి అక్కడ. మరి సారీ అండి, వీళ్ళని ఎప్పుడైనా సరే రాజ్యంలో ప్రజలకి దురదృష్టం చుట్టుముట్టినప్పుడు వాళ్ళ కుటుంబం రక్షించబడిందని మీనాక్షి కూడా గ్రహించుకుంటుందండి. సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతి లయలను అర్థం చేసుకుని సహజ చక్రాలకి అనుగుణంగానే జీవించేవాళ్ళంట. సహజ చక్రాలు అంటే ఏంటో రేపు నేను చెప్తానండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.